Hello everyone, so once again welcome to online class of S S C Telugu. So ఈ రోజు ఏంటంటే మన A P ICET twenty twenty four students యొక్క రిజల్ట్ అనేది రావడం జరిగింది. ఓకేనా? సో ఎవరైతే A P ICET twenty twenty four exam అనేది రాసారో వాళ్ళకి అందరికీ ఏంటంటే వాళ్ళ యొక్క మార్క్స్ కానివ్వండి, వాళ్ళ యొక్క ర్యాంక్ కానివ్వండి మనకేంటంటే రావడం అనేది జరిగింది. సో మీరు ఎలా ఇది ఎలా చెక్ చేసుకోవచ్చు, కింద డిస్క్రిప్షన్లో ఏంటంటే నేను మీకు ఒక లింక్ అనేది ఇస్తాను. అక్కడ నుంచి ఆ లింక్ కనుక మీరు క్లిక్ చేస్తే డైరెక్ట్గా మీరు ఏంటంటే ఏపీ ఐసెట్ అఫీషియల్ వెబ్సైట్ కనుక వెళ్ళిపోతారు. సో ఆ వెబ్సైట్ అనేది ఎలా ఉంటుందో చూద్దాం ఇక్కడ. సో ఇది కనుక చూస్తే వచ్చేసరికి మనకు A P ICET twenty twenty four యొక్క అఫీషియల్ వెబ్సైట్ ఇది. సో ఇందులో మనం ఏం చేయాలి, డౌన్లోడ్ ర్యాంక్ కార్డ్ అని చెప్పేసి ఒక ఆప్షన్ అనేది కనిపిస్తుంది ఇక్కడ. సో ఈ డౌన్లోడ్ ర్యాంక్ కార్డ్ పైన మనం కనుక క్లిక్ చేస్తే ఇక్కడ కొన్ని డీటెయిల్స్ అనేది మనం ఎంటర్ చేయాలి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మన రిజిస్ట్రేషన్ నెంబర్, దాని తర్వాత హాల్ టికెట్ నెంబర్, దాని తర్వాత డేట్ ఆఫ్ బర్త్. సో ఈ డీటెయిల్స్ కనుక మనం ఎంటర్ చేస్తే మన యొక్క ర్యాంక్ కార్డ్ అండ్ మన యొక్క మార్క్స్ అనేవి ఏంటంటే మనకు వచ్చేయడం అనేది జరుగుతుంది. సో మనం ఇంతవరకు ఏదైతే కష్టపడ్డామో A P ICET twenty twenty four examination కోసం ఆ రిజల్ట్ అయితే వచ్చేసింది. సో మీరు కష్టపడింది వృధా అయితే పోదు, మీకేంటంటే మంచి మార్క్స్ అనేవి వస్తాయి, మంచి మంచి ర్యాంక్ అనేది ఖచ్చితంగా వస్తుంది. సో మీరేం చేయొచ్చు, మీకు మంచి మార్క్స్ కానివ్వండి, మార్క్స్ ఏదైనా కానివ్వండి, మీకేంటంటే రిజల్ట్ అనేది బాగా వచ్చింది అని చెప్పేసి మీరు అనుకుంటూ ఉంటే మీరు ఏం చేయొచ్చు, కింద డిస్క్రిప్షన్లో నేను మీకు ఏంటంటే ఒక గూగుల్ ఫామ్స్ యొక్క లింక్ అనేది నేను మీకు ఏంటంటే ప్రొవైడ్ అనేది చేస్తాను. అక్కడ నుంచి మీ యొక్క డీటెయిల్స్ అనేవి ఫిల్ చేయండి. అంటే మీ యొక్క నేమ్ ఏంటి, మీ ఇంకా ఏం చెప్పొచ్చు, మీ యొక్క ర్యాంక్ అనేది ఎంత, మీకు ఎన్ని మార్క్స్ వచ్చాయి, అది ఆ డీటెయిల్స్ అన్నీ కూడా కింద డిస్క్రిప్షన్లో ఫిల్ చేయండి. అండ్ దాంతోపాటు మేము ఏదైతే ఫ్రీ క్లాసెస్ అనేవి ప్రొవైడ్ చేసామో దాంతో మీకు వన్ పర్సెంట్ అయినా సార్ దీనివల్ల మాకు హెల్ప్ఫుల్గా ఉంది అని చెప్పేసి మీరు అనుకుంటే ఖచ్చితంగా కింద ఈ వీడియో కింద కామెంట్స్ అనేవి చేయండి. అండ్ దాంతోపాటు మీ ర్యాంక్ అనేది కూడా కామెంట్ చేయండి. So I hope that everyone good a good get a good colleges in A P ICET twenty twenty four. Okay, thank you. Session dismissed.